ప్రభుత్వ, ప్రైవేటు కళాశాలలు, పాఠశాలల వద్ద నో హెల్మెట్ నో ఎంట్రీ నోటీసులను ఏర్పాటు చేసి హెల్మెట్లపై తల్లిదండ్రులకు అవగాహన కల్పించాలని గాజులమండ్యం సీఐ మంజునాథ్ రెడ్డి సూచించారు. గాజులమండ్యం పోలీస్ స్టేషన్లో శనివారం సాయంత్రం విద్యాసంస్థల యాజమాన్యాలు, సిబ్బంది, పెట్రోల్ బంకుల నిర్వాహకులకు హెల్మెట్ల వినియోగంపై డీఎస్పీ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అవగాహన సమావేశం నిర్వహించారు. జిల్లా ఎస్పీ సుబ్బారాయుడు ఆదేశాల మేరకు మండలంలోని అన్ని విద్యాసంస్థలకు, యాజమాన్యాలకు, సిబ్బందికి హెల్మెట్లు ధరించడం వల్ల కలిగే ఉపయోగాలను వివరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ హెల్మెట్లు ధరిస్తే కలిగే ఉపయోగాలను విద్యార్థులకు అవగాహన కల్పించారు. వారి ద్వారా తల్లిదండ్రులు హెల్మెట్లు వాడడం తప్పనిసరి అన్నారు. నో హెల్మెట్ నో పెట్రోల్ అని తెలిపారు. ఈ సందర్భంగా డీఎస్పీ శ్రీనివాసరావును శాలువలతో సన్మానించి అభినందించారు. సమావేశంలో ఎస్ఐ నాగరాజు, సిబ్బంది పాల్గొన్నారు.
మా తిరుపతి జిల్లా ఎస్పీ గారు దీని ఇనిషియేటివ్ తీసుకొని ప్రజలందరికీ కూడా అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో మిమ్మల్ని కూడా ఇక్కడికి పిలిపించడం జరిగింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ కూడా అభినందనలు, ఎందుకంటే ఈ ప్రోగ్రాంలో మిమ్మల్ని పార్టిసిపేట్ చేస్తున్నందుకు. మీ ద్వారా మేము ఎక్స్పెక్ట్ చేసేది ఏమంటే, మేము request request plus expectations. Almost ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్స్లో సుమారు ఒక ఫైవ్ హండ్రెడ్ ఫ్యామిలీస్ డిపెండ్ అయ్యి ఆల్మోస్ట్ ఆల్ మీకు ఇంటర్లింక్ అయి ఉంటుంది. చిల్ మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఎడ్యుకేషన్లో ఎంట్రీలో, ఎగ్జిట్లో మేము ఇచ్చినటువంటి ఈ బ్యానర్, ఆ నోటీస్ అంటే section one twenty nine one one ninety four of M V Act, దీని ప్రకారం ఒక నోటీస్ లాగా ఒకటి పెట్టి నో హెల్మెట్ నో ఎంట్రీ అని ఒక బోర్డు పెట్టి మీ సిబ్బంది ఫస్ట్ మనం మనం అనేది హెల్మెట్ ఫస్ట్ చెప్పేటప్పుడు మనం ధరించాలనే ఉద్దేశంతో ఆల్మోస్ట్ అందరూ కూడా ఇప్పుడు పోలీసులు కూడా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరిస్తూ ఉంటారు, మీరు చూస్తూనే ఉన్నారు. మీరు ఫస్ట్ మా ధరించాలని కోరుతున్నాం. దాంతోపాటు మీ మీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్ అంటే పిల్లలకి అవేర్నెస్ కల్పించి వాళ్ళ పేరెంట్స్ కూడా హెల్మెట్ వేసుకొని బయట తిరగండి, దాని యొక్క హెల్మెట్ యొక్క ఇంపార్టెన్స్ని మీరు తెలియజేస్తారని సో మెనీ ఎక్స్ప్లెనేషన్స్ మా డిఎస్పీ గారు ఇచ్చారు మీకు. మీరు కూడా యూట్యూబ్లో, సోషల్ మీడియాలో, టీవీలో చాలా చోట్ల యాక్సిడెంట్లు చూస్తూనే ఉంటారు. హెల్మెట్ ఉంటే ప్రాణానికి రక్షణ కల్పిస్తుందని మా సార్ లైవ్ ఎగ్జాంపుల్ కూడా చెప్పాడు. అటువంటి మీరు కూడా చాలా చూసింటారు. కాబట్టి మేము మా రిక్వెస్ట్ ఏమంటే మీరందరూ కూడా దీన్ని ఒక రెస్పాన్సిబిలిటీగా తీసుకొని బరువుగా లేకుండా మనకెందుకు ఈ పని అంటే సోషల్ రెస్పాన్సిబిలిటీ అంతే, ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్ రెండోది. ఈ రెండింటి కోసము మనకు ఒక సాటిస్ఫాక్షన్ అనేది లభిస్తుంది. దీని ద్వారా మనకి ఇంతమందికి అవేర్నెస్ కల్పించినాం, మనం మన ద్వారా ఇంతమంది హెల్మెట్ అనేది ధరిస్తున్నారనే ఒక ప్రొఫెషనల్ సాటిస్ఫాక్షన్. మీ మీ ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్లో అందరూ కూడా ఎంప్లాయీస్ అందరూ కూడా వేసుకునేట్టుగా చూడండి. ఆల్మోస్ట్ ఆల్ వాళ్ళ చిల్డ్రన్స్ యొక్క పేరెంట్స్ కూడా వాళ్ళ యొక్క జనరల్ లైవ్లీహుడ్లో టూ వీలర్లో చాలామంది బై జర్నీ చేస్తుంటారు. వాళ్ళందరూ కూడా చిల్డ్రన్స్ ద్వారా వాళ్ళ యొక్క చిల్డ్రన్స్ ద్వారా తల్లిదండ్రులకి చెప్పమని చెప్పాలి. మీరు టీచర్స్ చెప్తే ఖచ్చితంగా పిల్లలు పాటిస్తారు జనరల్గా, అవునా కదా? దాని ద్వారా మీరు ఆ కార్యక్రమాన్ని ప్రజల్లోకి తీసుకోవాలనే ఉద్దేశంతో మిమ్మల్ని ఇక్కడ పిలిపించడం జరిగింది. అదే ఇంకా ఈ పెట్రోల్ బంక్ యాజమాన్యము మీరందరూ కూడా మ్యాక్సిమం మా నోటీస్ ఉన్నట్టు వరకు మీరందరూ కూడా ఖచ్చితంగా నో హెల్మెట్ లేని పెట్రోల్ పట్టట్లేదు. మేము కూడా మీకు సపోర్టివ్గా మా స్టాఫ్ని అక్కడ వెల్ పెడతాం పీక్ అవర్స్లో మార్నింగ్ ఈవినింగ్ ఖచ్చితంగా మీకు సి- సిబ్బందితో వాగ్వాదం ఏమైనా చేసేవాళ్ళు ఉన్నా కూడా మన నోటీస్ వస్తే వాళ్ళు ఫైన్ రాయడం అటువంటి చేస్తాము. మాడు ఆ వైపు నుంచి కోఆపరేషన్ ఉంటుంది. మీకు నేను రిక్వెస్ట్ చేసేది ఏమంటే, మీరు కొద్దిగా అర్లియర్గా రిక్వెస్ట్ చేశాను, మీరు కొద్దిగా ఇనిషియేట్ తీసుకొని ఆ, మీరు కొద్దిగా సేల్ పాయింట్ కూడా పెట్టగలిగితే వాటిని యొక్క బ్రాండెడ్, నేను చెప్పాను కదా, బ్రాండెడ్ ఆర్మీ క్యాంటీన్ ద్వారా మీకు సప్లై చేయిస్తాను. ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ మీరు ఇనిషియల్గా తీసుకుంటే ఆ కొటేషన్ మేరకు అదే అమౌంట్తో మీకు రెడీ టు గివ్. మీరు అవి సేల్ అయిన తర్వాత రీసేల్ మళ్ళీ మేము కొటేషన్ పెట్టి తెచ్చిస్తాం ఆర్డర్ పెట్టి. దాంట్లో కొద్దిగా మీరు మీరు దాన్ని యాక్సెప్ట్ చేశారు, దాన్ని కొద్దిగా ఎన్ఫోర్స్ చేసుకుంటే బాగుంటుంది నా ఉద్దేశం. Thank you అన్న.